ఫ్రెండ్స్, ఇది సీక్యాంప్ సర్కిల్స్ అనమాట. సో సెట్టింగ్ కూడా ఎలా చేశారు. సో ఒకప్పుడు Kurnool పేరు వచ్చేసి నాటి కందనవోలు అనమాట. కందనవోలు Kurnool పేరు. సో అప్పుడు పేరును పెట్టేసి ఇలా సీక్యాంప్ సర్కిల్లో కొండారెడ్డి బుర్జును సెట్ను వేయడం జరిగిందనమాట. సో చాలా అద్భుతంగా ఉంటుంది. సో మనం ఇప్పుడు దగ్గరికి వెళ్ళి కూడా చూడవచ్చు. సో చూశారు కదా. సో బుర్జు దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో ఇది మినీ సెట్టింగ్ అనమాట, చిన్నది. చాలా అద్భుతంగా ఉంటుంది అసలు ఇక్కడ. సో ఎట్లా చేశారు చూడండి సెట్టింగు, సేమ్గా పెద్ద కొండారెడ్డి బుర్జు ఎట్లా ఉందో సో అట్లాగే చేశారనమాట. సో ఇంకా ఇక్కడ చూడండి, సో ఇటువైపు నుంచి రూఫ్ షాప్ పెట్టేశారు. సో ఇక్కడ రైతుకు సంబంధించినటువంటి, సో ఇక్కడ ఆవు. సో ఎంత బ్యూటిఫుల్గా చేశారంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇటువంటి బ్యాక్ సైడ్ నుంచి అనమాట కొండారెడ్డి బుర్జు. చూడండి, ముందు నుంచి చూద్దాం మనం. లొకేషన్ చూస్తే అదిరిపోద్ది ఇంకా. ఒకప్పుడు సో ఎలా ఉండేది చూడండి. సర్కిల్ అంతా ఇట్లా చూసారు. ఇక్కడ కొలిమి అనమాట. అంటే మనం పాతకాలంలో సో బండ్లు తయారు చేసేవాళ్ళు కదా, కమ్మరయ్య అంటాం మనం. సో ఆచార్య ఆచార్య అంటారు కదా. సో ఆచార్యులు ఏంటంటే కొలిమిలో ఆమె కొలిమిని తిప్పుతూ ఉన్నట్లయితే ఏనా దాన్ని బండిగాన్లు చేస్తున్నట్లుగా పాతకాలం నుండి పిక్చర్స్ ఇక్కడ వేయడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా ఉంది కదా. ఇది సీక్యాంప్ సర్కిల్. ఓకే రైట్, మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. సో అందుకే ఇంత అద్భుతంగా చేస్తున్నాను కాబట్టి నేను కేఎంసీ వారికి అందరికి కూడా మనం హ్యాట్సప్ చెప్పాలి అని చెప్తున్నాను. సో మన Kurnoolని ఇంత అందంగా తీర్చిదిద్దినందుకు thank you K M C.